Andhra Pradesh private electrical works association రాష్ట్ర సమావేశం విజయవాడలో నిర్వహించారు. విజయవాడలోని స్వర్ణ ప్యాలెస్ హోటల్లో మీటింగ్ హాల్లో 16వ కార్యవర్గ సమావేశం సమాచార ప్రచార కమిటీ చైర్మన్ గా కర్నూలు జిల్లాకి చెందిన పాలరాజును ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని అసోసియేషన్ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా పాలరాజు మాట్లాడుతూ యూనియన్ నాయకులు సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం పెద్దల దృష్టికి ఎలక్ట్రీషియన్ల సమస్యలు తీసుకొని పోయి పరిష్కరిస్తామని తెలిపారు. తనకు పదవి ఇచ్చినందుకు అసోసియేషన్ నాయకులకు సన్మానించి ధన్యవాదాలు తెలిపారు.
ఐక్యత. మేము ఈ ప్రభుత్వంతో కూడా మాట్లాడాం. ఈ ప్రభుత్వంతో కూడా నారా లోకేష్ గారితో, చంద్రబాబు నాయుడు గారికి కూడా మెమరాండాలు ఇచ్చాం. మళ్ళీ వాళ్ళంతా కూడా తిరిగేది ఉండదు. మేమేమి రాజకీయ నాయకులమైతే పక్కకు, కానీ మేము ఇక్కడ మాత్రం తోటి నా ఎలక్ట్రీషియన్ సోదరులకు సాయం చేసేందుకు వచ్చిన నేను కూడా తోటి ఎలక్ట్రీషియన్నే తప్ప వేరే విధంగా ఉండదు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంతో పోరాటం చేసైనా సరే మన కోరికలు నెరవేర్చుకునేందుకు మన వంతు కృషి మనం చేయాలని వచ్చిన ప్రతి ఒక్క నాయకుడు ఇక్కడ ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క 100 మందికి సమానం. ఒక్కొక్క నాయకుడు ఒక అసోసియేషన్ స్థాపించినాడంటే దాంట్లో 200, 300, 1000 మందో వాళ్లకు ఒక్కనివే ప్రతినిధి అంటే నువ్వు అంతమందిని సంపాదించే అర్హత, శక్తి సామర్థ్యం నీలో ఉందని అర్థం. నీ పైన వాళ్ళు అంత భరోసా పెట్టినప్పుడు నువ్వు అదే విధంగా ప్రవర్తించి నువ్వు అదే విధంగా వాళ్ళకి న్యాయం చేసేందుకు ముందరికి రావాలా. కానీ నేను ఒక్కనే నా వాళ్ళు రాను వీళ్ళు రాలని మాత్రం ఎప్పుడు పొరపాట్లు అనుకోవద్దండి. అన్నప్పుడు ఎవరు చెప్పినా వినొద్దు, చేసేయండి. అది 10 మందికి మేలు జరగాలి తప్ప కీడుకు ఆలోచించొద్దండి. కాబట్టి దయచేసి ఇంకా చాలామంది వ్యక్తులు మాట్లాడేది ఉంది. నేను ఇబ్బందికరంగా ఏమైనా పెట్టింటే క్షమించండి. అందరికీ మరొకసారి నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ,
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.